Audio Jungle. Audio Jungle.
ఈ నమస్కారం. రేపటి దినము మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా వెడల్పు పనులని పరిశీలన కోసము వస్తా అన్నారు. చాలా సంతోషం. అయితే అభివృద్ధి వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక చంద్రబాబు నాయుడికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, హంద్రీనీవా అత్యంత వెనుకబడినటువంటి అనంతపురం జిల్లాకి ఒక జీవనాడి జీవనాడి లాంటిది. ఈ హంద్రీనీవా ప్రాజెక్టు మిగులు జలాలపైన ఆధారపడి ఉంది. అంటే కృష్ణానదికి వరద వచ్చినప్పుడు మాత్రమే మనం నీళ్ళు తెచ్చుకోవాలి. ఈ ప్రాజెక్టుకి నికర జలాలు లేవనేటువంటి విషయం చంద్రబాబు నాయుడికి తెలియనది కా ఏమి కాదు. దురదృష్టం ఏంటంటే ప్రాజెక్టు మొదటి దశ పూర్తి అయి పదమూడు సంవత్సరాలు గడిచిపోతా అన్నా కూడా నేరుగా ఇరిగేషన్కి ఆయకట్టుకి ఒక ఎకరాకు కూడా నీళ్ళు ఇచ్చినటువంటి పాపాన పోలే. ఈ జిల్లా అత్యంత తక్కువ వర్షపాతం కలిగిన జిల్లా అని, ఎడారిగా మారిపోతుందనేటువంటి విషయాలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి చంద్రబాబు నాయుడు గారికి తెలియనటువంటి విషయం కాదు. ఈ సందర్భంలో గత వైసీపీ ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు వేల క్యూసెక్కుల సామర్థ్యంతో హంద్రీనీవా కాలువను చేపడతామని చెప్పి వాళ్ళు తట్టిన మన్ను కూడా వేయలే. అదే సందర్భంగానే చంద్రబాబు నాయుడు మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే నాలుగు వేల క్యూసెక్కుల కెపాసిటీతో నిర్మిస్తామని చెప్పాడు. ఈ ఆరు వేల క్యూసెక్కులు కూడా ఏమాత్రం సరిపోదు. ఎందుకంటే కృష్ణానదికి వరద వచ్చేటువంటి టైము నలభై రోజులు మాత్రమే, గ్యారంటీ వరద టైం అది. ఆ తర్వాత మన అదృష్టం పైన వర్షాలు పడేదాన్ని బట్టి పెరగచ్చు. ఒక్కో సంవత్సరంలో నెల రోజులు వచ్చినటువంటి సందర్భం కూడా ఉంది వరద. అట్లాంటి సందర్భంలో రోజుకి పదకొండు వేల క్యూసెక్కులు నీళ్లు మనం తెచ్చుకోలేకుండా పోతే, అంటే ఒక టీఎంసీ రోజుకి తెచ్చుకోకుండా పోతే నలభై టీఎంసీలు ఈ ప్రాజెక్టు ద్వారా మనం తీసుకొచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆ విషయం కూడా వాళ్ళకి తెలియనటువంటిది కాదు. మరి రోజుకు ఒక టీఎంసీ రావాలంటే పదకొండు వేల క్యూసెక్కుల సామర్థ్యంతో హంద్రీనీవా కాలువను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి పదకొండు వేల క్యూసెక్కులు నీళ్లు రావాల్సినటువంటి కాలువని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట కూడా తప్పి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులకే పరిమితం చేసి మేము వెడల్పు చేస్తాము అని చెప్పి మీరు పరిశీలనకు రావడం ఎంతవరకు సబబు, ఎంతవరకు న్యాయము, ఎంతవరకు ఈ జిల్లా పైన మీకు ప్రేమ ఉంది అని చెప్పి మేము అభివృద్ధి వేదిక ద్వారా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఇంకో ప్రధానమైనటువంటి సమస్య కూడా ఉంది. అసలుకు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందర కృష్ణానదీ జలాల్ని పునః పంపిణీ చేయమని చెప్పి వాదనలు జరుగుతూ ఉన్నాయి. ఆ వాదనల ప్రకారం అటు కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ నాలుగు రాష్ట్రాలు కలిపి పునః పంపిణీ చేస్తే ఎవరికి అభ్యంతరం లేదు. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి మనకు ఏదైతే ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఇచ్చిందో ఉమ్మడి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి, వాటిని మళ్ళీ పునః పంపిణీ చేయాలని కేంద్రంలో ఉండే బీజేపీ పార్టీ పార్టీ తన స్వార్థ ప్రయోజనాల కోసం సుప్రీంకోర్టు ఆర్డర్ను కూడా కాదని చెప్పి తీసుకొచ్చి వాదనలు చేస్తే, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏమో వాళ్ళు లాయర్లని ఒక కమిటీ పెట్టి నిష్ణాతులైనటువంటి వాళ్ళని పెట్టి వాదనలు చేయడానికి సిద్ధంగా ఉంది. మరి కూటమి ప్రభుత్వం దాన్ని పట్టించుకున్నటువంటి పాపాను కూడా పోలేదు. మరి అసలుకే మోసం వస్తుంది, ఆడవాన మన వాదనలు గాన మనం వీగిపోతే మనకు రావాల్సినటువంటి నీళ్ళే రాకుండా పోతే ఇవన్నీ కూడా నీళ్లు లేని ప్రాజెక్టులుగా మారిపోయేటువంటి ప్రమాదం ఉంది ముఖ్యమంత్రి గారు అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. మరి దాన్ని మొట్టమొదట మనం తీసుకోవాలి. ఆ తర్వాత మీరు ఫస్ట్ స్టేజ్ మేము వెడల్పు చేస్తున్నాం, లైనింగ్ చేయలేదంటున్నారు. మరి రెండవ స్టేజ్ జీడిపల్లి నుంచి పుంగనూరు బ్రాంచ్ కెనాల్ వరకు మీరు లైనింగ్ లైనింగ్ పనులు చేస్తూ ఉన్నారు. అంటే కాలువ వెడల్పు చేయకుండా ప్రధాన కాలువను లైనింగ్ చేయడం అంటే దాన్ని ఒక డ్రైనేజీగా డ్రైనేజీ కాలువగా మార్చడం తప్ప ఇంకేమవుతుంది అని చెప్పి మేము అంటున్నాం. ఇప్పటికే ఒక ఎకరాకు కూడా ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈ కాలువలు ఉంటే ఉన్నటువంటి కాలువనే లైనింగ్ చేసేసి వదిలిపెట్టేస్తే భవిష్యత్తులో దాన్ని వెడల్పు కూడా చేయడానికి వీలు లేనటువంటి పరిస్థితి కలుగజేస్తున్నారు మీరు. ఈ పనులు ఎవరి కోసం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా లైనింగ్ పనులు ఆపమని పరిటాల సునీత గారే స్వయంగా రామానాయుడు ఎవరైతే ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి పోయి విన్నవించుకునేటువంటి సందర్భం కూడా మేము పత్రికల్లో చూసాం, మీడియా కూడా రాసింది. ఈ లైనింగ్ పనుల వల్ల రైతులకు, ఈ జిల్లా అటువంటి రైతాంగానికి చాలా నష్టం జరుగుతుందని చెప్పి మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఈ జిల్లాలో ఉండే ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, రైతాంగం అందరూ కూడా ముక్తకంఠంతో చెప్తా ఉంటే అదే పనులే ముందుకు తీసుకుపోవడం వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి, ఎవరి ప్రయోజనాల కోసం ఈ పనులు మీరు చేస్తా ఉన్నారనేటువంటి విషయాన్ని మేము ప్రశ్నించదలుచుకున్నాం. బట్ అట్లా కాకోకుండా రోజుకి ఒక టీఎంసీ ప్రకారం ప్రధాన కాలువను సామర్థ్యం పెంచాలా, ఆ విధంగా నలభై రోజుల్లో నలభై టీఎంసీలు తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి కల్పించాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి మరొకసారి మేము విన్నవిస్తున్నాం. దానికి పదివేల కోట్ల రూపాయలు మీరు ఇమ్మీడియట్గా కేటాయించి ఎడారి జిల్లాను కాపాడాలని చెప్పి ఈ తాత్కాలికమైనటువంటి పనులను ఆపు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక రెండవది, గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గాలేరు నగరిని హంద్రీనీవాకు అనుసంధానం చేసేటువంటి కార్యక్రమం తీసుకున్నారు. ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించినారు, టెండర్లు అయిపోయినాయి. దాదాపు పదహైదు వందల కోట్ల రూపాయల పనులు కూడా జరిగినాయి. మధ్యలో కొంతమంది గ్రీన్ ట్రిబ్యునల్కి పోయి దాన్ని అడ్డుపడినటువంటి సందర్భం కూడా మనం చూసినాం ఆ గవర్నమెంట్లో. మేమెందుకు అనుసంధానం కావాలని అంటున్నామంటే, ఈరోజు గాలేరు నగరిని గండికోట నుంచి వెలిగల్లు రిజర్వాయర్లకు కొట్టి దాని నుంచి మనం చిత్తూరుకి నీళ్లు తీసుకపోతే ఆ నీళ్ళని హంద్రీనీవా నుంచి చిత్తూరు పోయేటువంటి నీళ్ళని ఇక్కడ ఆఫ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కేవలం హంద్రీనీవా అనంతపురం మూడు జిల్లాలకు కాకోకుండా కర్నూలు జిల్లాకు అనంతపురం జిల్లాకు పరిమితమైతే మరింత ఆయకట్టు పెరుగుతుంది, భూగర్భ జలాలు ఇంప్రూవ్మెంట్ అవుతాయి, తాగడానికి నీళ్ళు వస్తాయి, కొదవ లేకుండా ఉంటుందని చెప్పి మేము ఆకాంక్షిస్తున్నాము, మేము కోరుతా ఉన్నాము. ఆ కార్యక్రమాన్ని మీరు ముందుకు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాము. దానివల్ల అనంతపురం జిల్లాకే కాకోకుండా కర్నూలు జిల్లాకే కాకోకుండా అనుసంధానం చేయడం వల్ల ఈ హంద్రీనీవా నుంచి చిత్తూరుకు పోయేటువంటి నీళ్లు కేవలం రెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు మాత్రమే. అయితే అనుసంధానం చేయడం వల్ల కడప, ముఖ్య ముఖ్యంగా అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లా చిత్తూరు జిల్లా, కడప జిల్లాలో కొన్ని మండలాలు కలిపితే దాదాపు లక్షా పదకొండు వేల ఎకరాల ఆయకట్టు ఎక్స్ట్రాగా వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే అటు ఆ మూడు జిల్లాలకి ఇటు ఈ జిల్లా ఈ రెండు జిల్లాలకు కూడా ఎక్కువ న్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గాలేరు నగరిని అనుసంధానం చేసేటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా మీరు వేగంగా ముందుకు తీసుకుపోవాలా. ఇప్పటికే కొనసాగుతున్నటువంటి పనుల్ని ఆ గ్రీన్ ట్రిబ్యునల్ అనేటువంటి తగాదాలను పరిష్కారం చేసుకొని ముందుకు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. అంతేకాకోకుండా రాయలసీమ ప్రాజెక్ట్ ఇప్పుడు అదేంటి మన అమరావతి కోసం లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి ప్రభుత్వం రాయలసీమ వెనుకబడినటువంటి ప్రాంతమైన రాయలసీమ ప్రాజెక్టుల పూర్తి కోసం తగినన్ని నిధులు కేటాయించి పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి ఈ ఈ ఈ ప్రాంతాన్ని కూడా సస్యశ్యామలం చేయడానికి పూనుకోవాలని, రాయలసీమ ముద్దుబిడ్డగా ఉన్నటువంటి మీరు ఈ ప్రాంతం పైన శ్రద్ధ చూపాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఏపీ వెనుకబడినటువంటి ప్రాంతాల వేదిక అనేది, అభివృద్ధి వేదిక అనేది ఎవరికో తోక సంస్థలుగా పనిచేయాల్సినటువంటి అవసరం మాకు లేదు. మేము ఉన్న విజయ విషయాలను, సత్యాలనే ప్రభుత్వాల దృష్టి మేము తీసుకొస్తున్నాం. కాబట్టి ఎవరికోసమో ఏర్పడినటువంటి సంస్థ కాదని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ, చంద్రబాబు నాయుడు గారు మీరు ఈ ప్రాంతాన్ని కాపాడేటువంటి ఒక రాయలసీమ ముద్దుబిడ్డగా ఈ ఈ ఈ చర్యలు తీ తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.